రాష్ట్ర ప్రభుత్వం పరిశ్రమల స్థాపనకు పెద్దపీట వేస్తోందని, నూతన ఎంఎస్ఎంఈలు పరిశ్రమల స్థాపనకు, పరిశ్రమల్లో యువతకు మెరుగైన ఉపాధి కల్పించేలా పరిశ్రమల శాఖ అధికారులు కృషి చేయాలని, పరిశ్రమల్లో భద్రతా ప్రమాణాలు సక్రమంగా అమలయ్యేలా సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని తిరుపతి జిల్లా జాయింట్ కలెక్టర్ శుభం బన్సాల్ ఆదేశించారు. బుధవారం సాయంత్రం తిరుపతి కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్లో జిల్లా పరిశ్రమల ఎగుమతుల ప్రోత్సాహక కమిటీ డిఐఈపీసీతో జరిగిన సమీక్షలో జాయింట్ కలెక్టర్ మాట్లాడుతూ, సింగిల్ డెస్క్ విధానంలో మే రెండు వేల ఇరవై ఐదు నుండి రెండు వేల రెండు వందల ముప్పై ఒకటి పరిశ్రమలకు గాను రెండు వేల నూట ఎనభై మూడు అనుమతులు ఇచ్చామని, మరో నలభై నాలుగు పరిశీలనలో ఉన్నాయని తెలిపారు. పరిశ్రమల పరిశీలన కమిటీకి అందిన మేరకు నలభై ఆరు పరిశ్రమలకు ప్రోత్సాహకాలు నాలుగు పాయింట్ నాలుగు మూడు కోట్ల రూపాయలు అందించడానికి నేడు ఆమోదం తెలిపారు. పెట్టుబడి సబ్సిడీ పన్నెండు, విద్యుత్ సబ్సిడీ పన్నెండు, వడ్డీ రాయితీ పదహైదు, సేల్స్ ట్యాక్స్ రాయితీ నాలుగు, స్టాంప్ డ్యూటీ నాలుగు యూనిట్లకు అనుమోదించారు. క్లస్టర్ అభివృద్ధి కార్యక్రమం printing cluster Tirupati, Kalamkari cluster Srikalahasti, Narayanavanam power loom cluster, photo frames cluster Tirupati ఏర్పాటుకు చేపట్టిన చర్యల పురోగతిపై సమీక్షించి వేగవంతం చేయాలన్నారు. ఈ సందర్భంగా అధికారులు వివరిస్తూ, నారాయణవనం పవర్ లూమ్ క్లస్టర్ మరియు ఫోటో ఫ్రేమ్ క్లస్టర్ తిరుపతి రాష్ట్ర స్థాయి ఆమోదం పొంది ప్రతిపాదనలు కేంద్ర ప్రభుత్వం ఆమోదం కొరకు పంపారని తెలిపారు. పరిశ్రమలకు సంబంధించిన అనుమతులు, వివిధ శాఖల అధికారుల వద్ద ఉన్న పెండింగ్ అంశాలు సత్వరమే పరిష్కరించాలని ఆదేశించారు. జిల్లాలో ఏపీఐఐసి ద్వారా భూమి కేటాయించబడిన పరిశ్రమలు వివిధ దశల్లో ఉన్నాయని, ఇంకా ప్రారంభించని వాటిని త్వరితగతిన ప్రారంభించాలని సూచించారు. ఈ సందర్భంగా Ease of Doing Business Ranking of India అనేది భారతదేశంలోని రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు వార్షిక వ్యాపార సంస్కరణల కార్యాచరణ ప్రణాళిక, బిజినెస్ రిఫార్మ్స్ యాక్షన్ ప్లాన్ అంశాల ఆధారంగా ఆయా ప్రాంతాల వార్షిక వ్యాపార సౌలభ్యం యొక్క సూచిక. ఇది అమలు చేయడంలో రాష్ట్రాల పురోగతి ఆధారంగా భారత ప్రభుత్వ వాణిజ్య పరిశ్రమల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో పరిశ్రమ అంతర్గత వాణిజ్యం ప్రమోషన్ విభాగం ద్వారా రాష్ట్రాల ర్యాంకింగ్ను రెండు వేల పదహైదు నుండి ఇవ్వబడుతోందని, ఇది పెట్టుబడులను సంస్కరించడానికి, ఆకర్షించడానికి రాష్ట్రాల సుముఖతకు ప్రతిబింబిస్తాయన్నారు. పారిశ్రామిక వ్యాపార వర్గాలకు అనుకూల విధానాలు కలిగిన రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్ అగ్రస్థానంలో ఉందని తెలిపారు. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి సంబంధించిన ర్యాంకింగ్స్ కోసం డిపిఐఐటి సర్వేను చేపట్టడం జరుగుతోందని, ఈ ప్రక్రియను ఈఓడిబి యందు సేవలు పొందిన వినియోగదారులు వివరించడానికి గాను ఈఓడిబి అవుట్ రీచ్ వర్క్షాప్ను నిర్వహించడం జరిగిందన్నారు. ఈ ఈఓడిబిలో వివిధ రకాలైన సేవలను పద్దెనిమిది ప్రభుత్వ శాఖల ద్వారా పొందడం జరుగుతుందని, ఈ విధానంలో నూతన మార్పులు, రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా చేపట్టిన సంస్కరణలను గూర్చి పరిశ్రమల శాఖ ప్రతినిధిగా వచ్చిన రాజా హర్ష పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా పరిశ్రమల ప్రతినిధులకు వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా పరిశ్రమల కేంద్రం general manager Chandrasekhar, zonal manager A P I I C Tirupati Vijayabharat Reddy, factories deputy chief Ramakrishna Reddy, జిల్లా అగ్నిమాపక అధికారి రమణయ్య, రవాణా శాఖ అధికారి మురళీమోహన్, ఎల్డీఎం రవికుమార్, సంబంధిత జిల్లా అధికారులు, వివిధ పరిశ్రమల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.